ఈరోజు ఈ ప్రార్థనకు వచ్చిన నీ బ్రతుకులో నీ గుండెల్లో ఏదైనా భారం ఉందా? కుటుంబాన్ని గూర్చో, పిల్లలను గూర్చో, ఉద్యోగాన్ని గూర్చో, వ్యాపారాన్ని గూర్చో, ఆరోగ్యాన్ని గూర్చో, వివాహం కావలసిన యవ్వన బిడ్డల వివాహాన్ని గూర్చో, పిల్లలు కోల్పోయిన ఉద్యోగాన్ని బట్టో, అప్పులను బట్టి అమ్ముకున్న ఇల్లును బట్టో, అయ్యో కనీసం ఉండటానికి ఒక ఆశ్రయం కూడా లేదే, నా బ్రతుకేంటి ఎలా అయిపోయిందని ఓ తెలియని భారం, ఓ తెలియని భారం నీ గుండెల్లో పెట్టుకొని వస్తే, గత కాలాల్లో ఎన్నో గొప్ప అద్భుతాలు చేశాడు కదా, అప్పుడు అద్భుతాలు చేసిన దేవుడు ఇప్పుడు కూడా అద్భుతం చేస్తాడు. ఏనాడైనా ప్రభు నిన్ను విడిచిపెట్టాడా? ఏనాడైనా ప్రభు నిన్ను అనాథన చేశాడా? ఏనాడైనా అన్ని ప్రజల మధ్యలో అవమానానికి దేవుడు అప్పగించాడా? ఆ రోజుల్లో కార్యం చేసిన దేవుడే ఇప్పుడు కార్యం చేస్తాడు, ఇక ముందును నిశ్చయంగా కార్యం చేస్తాడు. నువ్వు పుట్టిన నాటి నుండి నేటి వరకు ఎన్ని